దిత్వా తుఫాను ప్రభావం కారణంగా కోట మండలం పుచ్చలపల్లి గ్రామంలో ప్రవహిస్తున్న స్వర్ణముఖి నది ప్రవాహాన్ని, నీటి నిల్వలను జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. స్థానిక ప్రజలతో మాట్లాడుతూ వర్షాల కారణంగా పడుతున్న ఇబ్బందులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. స్వర్ణముఖి నది ఆనకట్ట బలహీనపడిన కారణంగా ఏదైనా విపత్తు ఏర్పడినట్లయితే సంబంధిత అధికారులు తక్షణ సహాయ చర్యలు చేపట్టాలని, గ్రామ ప్రజలు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని స్థానిక ప్రజలను సూచించారు. ఆయన వెంట trainee collector Sandeep Raghuvanshi, Gudur incharge sub collector Bhanuprakash Reddy, tahsildar Jayajayarao, వివిధ శాఖల అధికారులు ఉన్నారు. పోలీసులు, రెవెన్యూ, అగ్నిమాపక, ఇరిగేషన్ వివిధ శాఖలకు చెందిన ముప్పై మంది అధికారుల బృందానికి పుచ్చలపల్లి గ్రామంలోనే నైట్ డ్యూటీ వేశారు.
ఇష్టం లేదు. రేపు ఎవరికన్నా ఏదన్నా నీళ్ళు ఎట్లా వచ్చాయి చూసారా? అది ఒక చెరువుకే అట్లా వస్తే నీళ్ళు స్వర్ణముఖి ఇది ఎట్లా వస్తుంది? మనం ఏమన్నా అప్పుడు సర్లే అప్పుడు బస్సు ఎక్కుదామంటే బస్సు కూడా ఉండదు ఇక్కడ.
బస్సు కూడా నీళ్ళలో పోవాలి సార్.
బస్ ఎక్కేదానికి ఇక రోడ్డు ఎక్కడ ఉంటుంది
ఎందుకు
పోతుంది.
సార్?
ఏముండదు. దయచేసి అందరూ ఒక్క నైట్కి అడ్జస్ట్ చేసుకొని దయచేసి అక్కడ రిలీఫ్ సెంటర్ ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళండి.
రోడ్డు మొత్తం దిగిపోతాయి ఎక్కడెక్కడ.
ఇదంతా ప్రికాషన్ కోసమే. ఈ రోజు నిజంగానే ఇది తెగిపోతుంది కదా, మాకున్న లెక్క బాగా వీక్ అయిపోయింది.
అవును, వీక్ అయిపోయాము.
దయచేసి అందరూ స్టార్ట్ అయితే మంచిది. మీ మంచి కోసం నేను లే ఎంత చీకటైనా వచ్చి చెప్తున్నాను. ఓకే, పోలీస్ వాళ్ళు రమ్మని ఇబ్బంది అవుతుందనే కదా తీసుకొచ్చాము ఇంతమందిని.
ఓకే సార్.
ఏ ఇప్పుడు అలానే అనిపిస్తుంది. ఏమన్నా అయితే అవరాంది అయితే చాలా మందికి ఇబ్బంది అయిపోతుంది, ప్రాణాలు పోతాయి.
అయితే మాకు మాకు తెలిసిన వరకు మా ఊరు మా మా ఊరు మా ఊర్లో ఇంతవరకు ఏం జరగలేదు.
మాకు తెలిసిన వరకు పోదు. నేనంతా చూసి
ఎన్ని సంవత్సరాల నుంచి ఎలవలు వస్తున్నాయి. కానీ ఊర్లో ఊర్లో నుంచి ఇబ్బంది పడ కాదనలేదు సార్, కాదనం.
మనకు అవకాశం ఉన్నప్పుడు అవకాశం ఉన్నప్పుడు జాగ్రత్త తీసుకోవడం మంచిది కదా. ఒక రాత్రికి ఇన్ని రాత్రుల్లో అడ్జస్ట్ చేసి ఒక రాత్రికి ఏమైంది?
ఎందుకని
అక్కడ అంతా భోజనాలు కూడా ఏర్పాటు చేసాం, నైట్ పడుకోవడానికి ఏర్పాటు చేసాం. ఉదయం వరకు ఉండండి.
సార్, ఊరు వదిలి పోకుండా ఇబ్బంది పడలేదు ఊరు వదిలి పోరు.
ఉదయం నేను చూసుకుంటూ వచ్చాను, వర్షం తగ్గింది. కాకపోతే మీరు.